హాయ్ అండి. బియ్యం మరియు సగ్గు బియ్యంతో తెల్లని మల్లెపూలు లాంటి వడియాలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. 2 గ్లాసుల బియ్యాన్ని 5-6 గంటలు నానబెట్టుకొని ఒక గ్లాస్ సగ్గు బియ్యం ఒక అరగంట మాత్రం నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. నానబెట్టుకున్న బియ్యం సగ్గు బియ్యాన్ని మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. అదే మిక్సీ గిన్నెలో రుచికి సరిపడే పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, చిన్న అల్లం ముక్క వేసుకొని కచ్చా పచ్చగా రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. గ్లాస్కి 8 గ్లాసుల నీళ్ళు చొప్పున కొలత వేసుకోవాలి. బియ్యం 2 గ్లాసులు, సగ్గు బియ్యం 1 గ్లాసు కాబట్టి 3 8 24 గ్లాసులు నీళ్ళు కొలుసుకుని అందులో కొంచెం తీసి ఈ బియ్యం మిక్సీ పట్టుకున్నప్పుడు ఆ నీళ్ళే వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మిగతా నీళ్ళు పొయ్యి మీద పెట్టుకొని బాగా మరిగించుకొని నీళ్ళు మరుగుతున్నప్పుడే రుచికి సరిపడా ఉప్పు, ఈ పచ్చిమిరపకాయల పేస్టు, కొంచెం జీలకర్ర, 2 గరిటెలు నువ్వులు వేసుకొని ఈ బియ్యం పేస్ట్ని కొంచెం కొంచెంగా వేసుకొని చిన్న మంట మీద 10 నిమిషాలు ఉడికించుకోవాలి. కొంచెం చల్లారాక ఒక కాటన్ క్లాత్ తీసుకొని బాగా తడిపి పిండి చిన్న చిన్న వడియాలుగా పెట్టుకొని ఒక రోజంతా ఎండలో ఆరనివ్వాలి. మరుసటి రోజు.